పారిజాతంని గదిలోనికి తీసుకుని వచ్చి జ్యోత్స్న ఇలా అంటూ ఉంటుంది. నువ్వు నన్ను పట్టించుకోవడం మానేశావు. నువ్వు నాకు అసలు సపోర్టే చేయటం లేదు. ఎక్కడైనా సరే నువ్వు నన్ను ఇరికించేస్తున్నావు అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే పారిజాతం అయితే మరి నువ్వు చేసిన పనులు అలా ఉన్నాయి. నువ్వు చేసిన తప్పులు మర్చిపోలేకపోతున్నాను అని చెప్పి పారిజాతం అంటుంది. ఆ మాట విని అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే ఏం మర్చిపోలేకపోతున్నావు గ్రాని? అసలు నేను ఎలాంటి తప్పు చేశాను? ఏ తప్పు చేశాను? అయినా నేను తప్పు చేశాను కానీ కాదనటం లేదు. అయినా నువ్వు నన్ను దూరం పెట్టడం ఎందుకు? అలాంటప్పుడు నన్ను చిన్నప్పుడు నువ్వు మార్చావు, ఎందుకు మార్చావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆ మాట వినగానే పారిజాతం అయితే అంటే అప్పుడు మార్చానని ఇప్పుడు తప్పు నాదే అంటున్నావు అని చెప్పి అంటూ ఉంటుంది. అవును మరి, మళ్ళీ అప్పుడు మార్చినట్లుగానే ఇప్పుడు కూడా మార్చేయి, నన్ను మళ్ళీ తీసుకుని వెళ్ళి ఆ ఇంట్లో పెట్టేయి అని చెప్పి అంటుంది. ఆ మాట విని పారిజాతం అయితే అంటే నువ్వు నన్ను బెదిరిస్తున్నావా? ఆ రోజు బిడ్డలు మార్చి తప్పు చేసింది నేనే అని ఇంట్లో అందరికీ నువ్వే చెబుతావా అని చెప్పి పారిజాతం అంటుంది. ఆ మాట విని అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే నేను చెప్పేది విను గ్రాని, నేను నిన్ను ఉద్దేశించి అనటం లేదు. ఇప్పుడు నువ్వు దొరికితే నేను కూడా దొరికిపోతాను, ఇద్దరం కూడా ఒకేసారి దొరికిపోతాము. తప్పు ఎవరు చేసినా సరే ఇద్దరం కూడా చే చేసినట్టే కనిపిస్తుంది కదా. కాబట్టి మన ఇద్దరం ఒక డీల్కి వద్దాం. నువ్వు నేను చేసిన తప్పులన్నీ మర్చిపోయి నాకు సపోర్ట్ చేస్తూ మాట్లాడు గ్రాని అని చెప్పి అంటుంది. ఆ మాట విని పారిజాతం అయితే నువ్వు చేసిన తప్పులు మామూలు తప్పులా, అవి క్షమించరాని తప్పులు అవి అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే తప్పులు చేసింది నేను ఒక్కదాన్నే కాదు, ఈ ప్రపంచంలో ఎవరైనా తప్పులు చేస్తారు, నువ్వు మాత్రం నన్ను క్షమించాల్సిందే అని చెప్పి జ్యోత్స్న పారిజాతంతో అంటుంది. దాంతో పారిజాతం అయితే సరేలేవే క్షమిస్తాను, ఇప్పుడు ఏం చేయాలి చెప్పు అంటుంది. దాంతో జ్యోత్స్న అయితే మన ఇద్దరం ఒక్కటవుదాం గ్రాని, ఒక్కటయ్యి మనం చెడగొడదాం, వాళ్ళందరినీ కూడా మనం ఏడిపిద్దాం గ్రాని అని చెప్పి జ్యోత్స్న పారిజాతంతో చేతులు కలుపుతుంది.